బరాబర్ ప్రేమిస్తా హీరో చంద్రహాస్ పాడిన పాట ఇప్పుడు సంచలనంగా మారింది. ఆయన పాట చాలా అసభ్యకరంగా ఉందని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు. దీనిపై ఆయన సారీ చెప్పాడు. అలాగే ఆయన తండ్రి ఎవరైతే ఉన్నారో నటుడు ప్రభాకర్ కూడా సారీ చెప్పారు. అయితే దీనిపై మనతో మాట్లాడడానికి Congress మహిళా నేత జ్యోతి రెడ్డి గారు ఉన్నారు. మేడం, చూశారు కదా, చంద్రహాస్ ఒక వేదికపై అయితే పాట పాడారు. చాలా అంటే పదాలు కొన్ని అసభ్యకర పదాలు వాడారు. మీరు ఏమంటారు అది?
చాలా అసహ్యంగా ఉన్నాయండి. నేను కూడా ఈరోజే చూశాను. ఇన్‌స్టాగ్రామ్‌లో ఏదో స్క్రోల్ చేస్తుంటే వచ్చింది. అసలు అంత ఇదిగా ఎందుకు చేస్తున్నారు సోషల్ మీడియా? సరే, సోషల్ మీడియాకి అదేదో ఈవెంట్ అనుకుంటా కదా!
అవును.
ఏదో మూవీ రిలీజ్ ఈవెంట్‌లో పాడి దాన్ని అసలు ఆ అబ్బాయి యాటిట్యూడ్ ఆ పాడడమే ఎట్లా ఉంది? కానీ కనీసము డేలు, దోలు ఏంటి ఏమిస్తున్నారు సమాజానికి? అది మళ్ళీ ఒక సినిమాలో పెట్టి సినిమా రిలీజ్ చేసి ఏం చెప్తున్నారు మీరు? సరే, వీళ్ళ కొడుక్కి బుద్ధి లేదు, ఆ కొడుక్కి బుద్ధి లేదు, తండ్రి ప్రభాకర్కి బుద్ధి లేదా? ఆయన సారీ చెప్పటం ఏంటండి?
అంటే సారీ చెప్పారు కదా, కరెక్ట్ కాదు.
ప్రతి వాళ్ళకి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందా? అది నువ్వు పబ్లిక్గా చేసేసి ఇప్పుడు వాళ్ళ ఇళ్లలోనే నలుగురు నలుగురు కలిపి చేసుకుంటే వేరే, పబ్లిక్గా వచ్చేసి నువ్వు పబ్లిక్ చేయడం ఏంటి? పబ్లిక్గా చేయడం ఏంటి? అది తప్పు. అందుకనేసేసి సారీ. ఆయన
అంటే ఒక చిన్న హీరోను బట్టి ఇట్లా అంటున్నారు, పెద్ద హీరో మాట్లాడితే అలా అంటారా చెప్పండి?
ఏమండి, పెద్ద హీరో ఒక్కళ్ళ పేరు చెప్పండి అట్లా చేసే. పవన్ కళ్యాణ్ ఆ పిల్లోడు వాడు అది కూడా అంటున్నాడు. పవన్ కళ్యాణ్కి రాశారు, చిరంజీవి గారికి రాశారు, ప్రభాస్ గారికి రాశారు అంటే ప్రభాస్ గారు చిరంజీవి గారు ఎవరు ఇంత యాటిట్యూడ్ అయితే చూపించలా. వాళ్ళు ఎన్ని 150 సినిమాలు 160 సినిమాలు, ప్రభాస్ 30-40 సినిమాలు అయినాయి. ఎవరు చూపించారు యాటిట్యూడ్? ఆ పిల్లోడికి అసలు ఆడుకున్న బిరుదే యాటిట్యూడ్ స్టార్ అట. ఏంటి మరి ప్రభాకర్ గారు వాళ్ళ మదర్ని నేను అడుగుతున్నాను, ఏంటమ్మా కానీ రోడ్డు మీద పడేయడం కాదు, మీరు మీడియా మీద వదిలేశారు. ఇలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయొద్దండి. ఏం నేర్పిస్తున్నారు సమాజానికి? మళ్ళీ ఎంత యాటిట్యూడ్గా ఎవరో ఒక విలేకరు, మీలాగే ఒక విలేకరు.
మేడం, గతంలో ఒక సీనియర్ హీరో ఆడవారు అందుకే పనికొస్తారని చెప్పేసి, పక్కలోకే పనికొస్తారని చెప్పేసి అన్నారు. మరి అదేంటి అప్పుడు మనం ఇంత వైడ్గా ఎవరు కూడా రెస్పాండ్ కాలేదా?
అవును కదా, ఆడవాళ్ళు పక్కలోనే పనికొస్తారన్న వాళ్ళకు కూడా బుద్ధి చెప్పారండి. అప్పుడు ఇప్పుడు ఇంత సోషల్ మీడియా ఇంత ఇదిగా చూడట్లేదు, అప్పుడైతే అంత ఇదిగా చూడలేదు. ఇప్పుడు రాను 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 సోషల్ మీడియాలో బాగా అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మీడియా ముందు వచ్చన్నారా, ఏదో బయట జరిగిన టాపిక్, వీడు మీడియా ముందే యా you వే అనుకుంటూ మాట్లాడుకుంటూ ఎంత చిల్లరగా చేస్తున్నాడో. నేను వాళ్ళ అమ్మా నాన్నని అడుగుతున్నాను, మీరు మీడియాలో ఉన్నారు, మీడియాలో తీసుకురావాలనుకుంటున్నారు, సవ్యంగా పెంచి వదలండి బాబు, ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు. అదే ప్రభాకరు ఈటీవీలో ఎన్నో కష్టాలు పడి ఇక్కడ వరకు వచ్చాడు. ఆడు ఇంకోటి ఏమంటున్నారు తెలుసా, నీకు ఏదో ఒక నేను చూస్తుంటే అవే వీడియోస్ వస్తాయి కదా. మీరు సినిమాల్లో రాకపోతే ఏం చేస్తారని అంటే వాడు ఎంత యాటిట్యూడ్గా మా నాన్న బాగా సంపాదించాడు తిని పడుకుంటా అని అంటున్నాడు వాడు. అంటే వాడు ప్రతి మాట వాడు బాడీ లాంగ్వేజే కరెక్ట్ కాదు. నేనైతే ఆడు సినిమాలకి పనికి రాడు.
చూశారు కదా, చంద్రహాస్ సంబంధించి కూడా జ్యోతి రెడ్డి గారు అయితే తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. ఒక యంగ్ హీరోగా ఉన్నాడు, ఇప్పుడే అడుగులు వేస్తున్నాడు ఇండస్ట్రీలో, కానీ అంత చిన్న వ్యక్తికి అంత యాటిట్యూడ్ ఉండడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఆయన వాడిన పదాలు కూడా కరెక్ట్ కావని చెప్పేసి కూడా జ్యోతి రెడ్డి గారు అంటున్నారు. భవిష్యత్తులో ఆయన నటుడుగా ఎదగాలంటే అణిగి మణిగి ఉండాలని చెప్పేసి కూడా జ్యోతి రెడ్డి గారు సూచిస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.